తర్వాత ప్రకాశం ఫ్యాక్షన్లు ఉన్నాయి కదా.
అవును.
ఇన్ని చోట్ల ఫ్యాక్షన్లు ఎక్కడైనా సరే, గుంటూరు జిల్లాలో కానీ అప్పుడు పల్నాడులో కానీ ఎన్ని ఉన్నాయి కదా.
హ్మ్.
రౌడీయిజం చూసాం. వాళ్ళు ఎవ్వరికీ లేనటువంటి అతిపెద్ద నెగిటివ్ ప్రచారం ఎవరికి జరిగింది?
హ్మ్.
రాజశేఖర రెడ్డి.
హ్మ్.
రౌడీయిజంలో కోస్తా జిల్లాలో ఎంతోమంది మీద పేరుంటే రంగాన్ని మాత్రం ఎందుకు నెగిటివ్గా ప్రచారం చేశారు?
హ్మ్. హ్మ్.
రంగా మాత్రం రౌడీ ఎందుకు అయ్యాడు? ఇవాళ అదే రంగా దేవుడు అవలా?
హ్మ్.
పత్రికలు ఆ రోజున రాసింది ఏంటి రంగాని?
హ్మ్.
రంగా తర్వాత జరిగిన హింసాకాండని ఏమని ప్రొజెక్ట్ చేసినాయి?
హ్మ్.
అతను ఒక విలన్గా చూపించే ప్రయత్నం చేశారు.
కానీ అప్పటికి వీళ్ళిద్దరితో పోల్చుకుంటే ఈయన పొలిటికల్ లీడర్, రాజకీయ నాయకుడు. ఆయన అప్పటికి ఇంకా రాజకీయ నాయకుడు కాదు రంగా.
లేదు, రంగా రాజకీయంలో ఉండగానే కదా చనిపోయింది, ఎమ్మెల్యేగా ఉండగానే చనిపోయింది.
అప్పటికే అవును. రాజకీయం ఉండగానే చనిపోయింది. అంటే ఈ ప్రచారం జరిగినప్పుడు ఈయనతో పోల్చుకుంటే ఆయన తర్వాత వచ్చారు కదా రాజకీయాల్లోకి.
నేను అనేది విష ప్రచార బాధితులు అంటున్నా.
హ్మ్. ఓకే.
వీళ్ళిద్దరూ ఇద్దరు ప్రజల మనుషులు, ప్రజల కోసం ఉన్నటువంటి వాడు.
హ్మ్. హ్మ్. అవును. ఆ! అవును. అవును. హ్మ్.
ప్రజల కోసం ఉండేటటువంటి సందర్భంలో ఒకళ్ళు చేస్తే ప్రజల కోసం, ఇంకొకళ్ళు చేస్తే రాక్షసత్వం.
అది. అవును.
ఇప్పుడు మేబీ పంచాయతీలు చేయలేదని నేను చెప్ప, ప్రతి నాయకుడు పంచాయతీలు చేస్తాడు.
హ్మ్. అవును. చేస్తారు.
ఒక నాయకుడు చేస్తే పంచాయతీ లోక కళ్యాణం కోసం, ఇంకొక నాయకుడు చేస్తే అది ఫ్యాక్షనిజం అనేటువంటి ఒక సంస్కృతి ఆనాడు నుండి నడుస్తూ వచ్చింది మనకి.
హ్మ్. ఒక రకంగా పంచాయతీలు కూడా వారసత్వంగా వస్తున్నాయి.
అది వచ్చింది, అది ఒక ఎత్తు.
వచ్చినియి. హ్మ్. హ్మ్.
సరే, అతనికి ఆ కారణంగా మీరు అన్నారు చూడండి ఇందాక, సుదీర్ఘకాలం పాటు ఎంపీగా గెలిచి అతను కాలేదనేది, ఎందుకంటే అదే ముద్ర వలన.
హ్మ్. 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 అవును. హుహు. అన్